మీరు చరిత్రలో ఒక చిన్న లేఖ ప్రపంచాన్ని మార్చగలదని ఊహించగలరా? ఒక శాస్త్రవేత్త రాసిన లేఖ యుద్ధాన్ని నిర్ణయించిందని తెలుసా? అల్బర్ట్ ఐన్‌స్టీన్ రాసిన ఓ రహస్య లేఖ ఎలా మానవతకు శాపంగా మారిందో తెలుసుకుందాం. ఒకప్పుడు శాస్త్రవేత్తలు యురేనియం అనే లోహంపై ప్రయోగాలు నిర్వహించారు. వారిలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు కనుగొన్నారు. యురేనియం శక్తివంతమైనది, దాన్ని సరిగ్గా ఉపయోగిస్తే మానవాళికి ఉపయోగపడుతుంది. కానీ అది తప్పుగా ఉపయోగిస్తే నాశనం అవుతుందని వారిలో కొందరు భయపడ్డారు. ఆ సమయంలో జర్మనీని ఒక అత్యంత ప్రమాదకరమైన వ్యక్తి పరిపాలిస్తున్నాడు. అతని పేరు హిట్లర్. అతను ప్రపంచాన్నించాలనుకున్నాడు. ఆ సమయంలో అతని శాస్త్రవేత్తలు కూడా యురేనియంపై ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. హిట్లర్ చేతికి అణుబాంబు చిక్కితే ప్రపంచమే నాశనమైపోతుందనే భయం అందరికీ ఉండేది. ఐన్‌స్టీన్ ఓ ప్రతిభావంతుడైన శాస్త్రవేత్త. ఆయన విజ్ఞానాన్ని మానవాళి కోసం ఉపయోగించాలనుకున్నాడు. కానీ ఆయనకు తెలిసిన మరొక శాస్త్రవేత్త లియో అనే వ్యక్తి ఒక ముఖ్యమైన విషయం చెప్పారు. హిట్లర్ చాలా త్వరలో అణుబాంబును అభివృద్ధి చేయబోతున్నాడని అతను హెచ్చరించాడు. ఆల్బర్ట్ ఐన్‌స్టీన్ తన హస్తాక్షరంతో ఓ లేఖ రాశాడు. ఆ లేఖను అప్పటి అత్యంత శక్తివంతమైన వ్యక్తి అయిన అమెరికా అధ్యక్షుడికి పంపించాడు. ఆ లేఖలో ఒక ముఖ్యమైన విషయం రాసి ఉంది. హిట్లర్ అణుబాంబును తయారు చేస్తే ప్రపంచానికి ఎంత ప్రమాదమో వివరించాడు. అణుబాంబును హిట్లర్ చేతికి వెళ్లకముందే అమెరికా తయారు చేయాలని సూచించాడు. ఈ లేఖ కారణంగా అమెరికా ప్రభుత్వం వెంటనే స్పందించింది. హిట్లర్కు ముందుగా అణుబాంబును తయారు చేయడానికి రహస్యంగా శాస్త్రవేత్తలతో కలిసి పనిచేయించారు. ఈ మిషన్కు ఒక ప్రత్యేకమైన పేరు పెట్టారు. అదే మాన్హాటన్ ప్రాజెక్ట్. చాలా మంది శాస్త్రవేత్తలు ఈ ప్రాజెక్టులో పనిచేశారు. దీని ఫలితంగా ప్రపంచంలోనే మొదటి అణుబాంబు తయారైంది. ఈ బాంబు రూపొందించిన తర్వాత హిట్లర్ ఇప్పటికే ఓడిపోయాడు. అమెరికా ఆ అణుబాంబును జపాన్ దేశంపై ప్రయోగించింది. హిరోషిమా అనే నగరంపై ఒక అణుబాంబును వదిలారు. నాగసాకి అనే మరో నగరంపై మరో అణుబాంబును వదిలారు. ఈ బాంబుల వల్ల లక్షల మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ఆ తరువాత జపాన్ యుద్ధం నుంచి తప్పుకుంది. ఐన్‌స్టీన్ దీనికోసం బాధపడ్డాడు, ఎందుకంటే ఆయన లేఖ వల్ల ఈ అణుబాంబు తయారైందని భావించాడు. అయితే ఆయన అసలు ఉద్దేశ్యం హిట్లర్ చేతికి అణుబాంబు వెళ్లకుండా చూడడం మాత్రమే.